నంద్యాల వ్యవసాయ శాఖ కార్యాలయంలో నంద్యాల మహానంది బండి ఆత్మకూర్లకు చెందిన రైతు సేవ కార్యాలయ ఇన్ఛార్జీలతో అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులకు అవగాహన సదస్సు నిర్వహించిన జిల్లా వ్యవసాయ సహాయ అధికారి రాజశేఖర్. ఈ సందర్భంగా ఇన్ఛార్జీలకు ఖరీఫ్ సీజన్ మొదలవుతున్న సందర్భంగా అందరూ సిద్ధంగా ఉండాలని, ప్రజలకు రైతులకు పంటలపై అవగాహన కల్పిస్తూ విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని, అదేవిధంగా రైతులు పొందే పథకాల గురించి సంక్లిప్తంగా ఉండాలని, రైతులు పంటలపై వారికి అవగాహన కల్పించాలని, ప్రతి ఒక్కరూ రైతు సేవ కేంద్రాల్లో ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలని సిబ్బందికి ఆదేశిస్తూ ఖరీఫ్ పంటలపై అవగాహన కల్పించారు.
డిఏపిలో మనకు భాస్వరం ఎంత ఉంటుంది? నత్రజని డై అమోనియం ఫాస్ఫేట్ అంటారు. కాబట్టి భాస్వరం ఎంత ఉంది దానిలో? ఒక డిఏపి తెలియకపోతే మళ్ళొకసారి మళ్ళొకసారి తెలుసుకోవాలి కంపల్సరీ. వస్తావా ఇట్లా? సో వీటిని క్యాల్కులేట్ చేసుకోవాలి. ఫస్ట్ డిఏపి వేసుకొని మనకు అవైలబుల్ నత్రజనిలో. ఈరోజు వ్యవసాయ శాఖ సబ్ డివిజన్ పరిధిలో నంద్యాల, మహానంది, బండాత్మకూర్ రైతు సేవ కార్యాలయ ఇన్ఛార్జీల వారితో, అదేవిధంగా వ్యవసాయ విస్తరణ అధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఖరీఫ్ ఆల్రెడీ ప్రారంభమైంది కనుక ఖరీఫ్లో పాటించవలసినటువంటి మరి ప్రణాళిక, మనం అమలు చేయాల్సినటువంటి ప్రణాళికని ఈరోజు మరి వీరందరితో డిస్కస్ చేశాము. వీరందరినీ కూడా రాబోయేటువంటి ఖరీఫ్కు సంసిద్ధం చేసేదానికి వారికి కావాల్సినటువంటి విత్తనాలు, వారికి కావాల్సినటువంటి ఎరువులు, పురుగు మందులు, అదేవిధంగా వ్యవసాయ శాఖ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ అమలు చేయడానికి రైతులకు అందుబాటులో ఉండాలన్నటువంటిది వారికి నిర్దేశించడం జరిగింది. ఆ విధంగా తర్వాత టెక్నికల్గా కూడా ప్రతి ఆర్బీకే లేదంటే రైతు సేవా కేంద్రం సిబ్బంది టెక్నికల్గా కూడా సౌండ్గా ఉండాలి. రైతుకు అందించేటువంటి మరి సలహాలు ఏవైతున్నాయో రైతు అడిగినప్పుడు ఖచ్చితంగా వారి సలహాలను అందించేటట్టుగా వీరు మరి ముఖ్యంగా వారు అందరూ కూడా మరి డిప్లొమా హోల్డర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ బిఎస్సి చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎంఎస్సి అగ్రికల్చర్, హార్టికల్చర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కనుక వారు టెక్నికల్గా సౌండ్గా ఉన్నారు. రైతులకు ఇటు టెక్నికల్గా మరి సలహా సూచనలు ఇచ్చేదానితో పాటు మరి ప్రభుత్వం ఆదేశించినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేసేదానికి సంసిద్ధంగా ఉండాలని వారిని అందరినీ ప్రోత్సాహపరుస్తూ ఈరోజు కార్యక్రమం మొదలు ఆ కార్యక్రమంలో శిక్షణ కార్యక్రమంలో మరి జరపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని డిఏఓ సార్ కూడా వచ్చి వారి యొక్క అమూల్యమైనటువంటి విలువైన సందేశం వారికి ఇచ్చారు. దాన్ని అమలు చేసేదానికి వీరందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు.